హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి vijaya మీ ముందుకు వచ్చేసింది. అయ్యో vijaya అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు అయితే మన ఇంట్లోనే మనం తినడానికి ఏమేమి మొక్కలు ఎంతవరకు పండించుకోవచ్చు, ఏంటి మనకు అవసరమైన వరకు చక్కగా వేసుకోవడానికి చిన్న వీడియో అయితే చేయడం జరిగింది. ఇదైతే మా అన్నయ్య వాళ్ళు వేశారండి. వాళ్ళకి కాస్త ప్లేస్ ఉంటే చక్కగా ఈ విధంగా మొక్కలు అయితే పండించి చెట్లు అయితే వేసుకున్నారు. కూరగాయలు వస్తూ ఉంటాయి కదా, ఏమేంటి అంటే టమోటా అండి. టమోటా రెండు రకాలు వేశారు. ఒకటి హైబ్రిడ్ టమోటా, ఇంకోటి నాటు టమోటా. ఉల్లికాడలు అయితే ఒక లైన్కి వేశారు, చూశారు కదా. ఒక లైన్లోనైతే నాటు టమోటా వేశారు, ఇంకొక లైన్లో అయితే చక్కగా ఇవి వేశారు. మనం ఏంటంటే ఇట్లాగే ఏమన్నా కూరగాయలు అలాంటివి మనం కోసిన తర్వాత ఉల్లి తొక్కులు ఇలాంటి టమ మనం తిన్న కాయలు, ఇప్పుడు అరటికాయ పైన అట్లాంటివి వస్తాయి కదా, అవన్నీ చక్కగా ఇక్కడ వేస్తే ఆర్గానిక్గా చక్కగా కూరగాయలు పండించుకోవచ్చండి. మనం ఏంటంటే బయట ఏదో ఒక మందులు అవి ఇవి వేసి పండిస్తూ ఉన్నారు. ఇలా అయితే చక్కగా వేసుకోవచ్చు. ఇదైతే వంగ చెట్టు అండి. వంగ చెట్టుకు కూడా చక్కగా కాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. పూత అయితే బాగుందండి. తర్వాత గోంగూర, గోంగూర కూడా చూశారు కదా. ఇట్లా నాలుగు మొక్కలు పెట్టుకుంటే ఏంటంటే చక్కగా కోసేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా పప్పు చేసుకోవచ్చు. హెల్తీగా తిన్నాము అనే తృప్తి అయితే మనకు ఉంటుంది కదండి. ఈ విధంగా నేనైతే చక్కగా బోలెడు కూరగాయలు కోసుకొని వచ్చేసానండి. ఇక్కడికైతే వెళ్ళేసి టమోటా తెచ్చుకున్నాను. ఇంకా ఉసిరి చెట్టు ఉందండి, ఉసిరికాయలు ఉన్నాయి. అసలు ఇంకా అవి చూస్తుంటే తినాలి అనే విధంగా ఉంది. ఉసిరికాయలు తినడం ఎంతమందికి ఇష్టం తినే ఉసిరికాయలు. అవి ఏంటంటే కొంచెం కడిగేసి ఉప్పు పసుపు కారం కొంచెం వేసేసి మనం కాసేపు అలా వదిలేస్తే ఏంటంటే ఊరుతాయండి. ఆ తర్వాత తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడైతే చిక్కుడు చెట్టు చూసారు కదా, గోడు చిక్కుడు అండి. చూడడానికి ఒక కొమ్మే ఉంది కానీ కాయలు అయితే ఒక పది పదిహేను దాకా వచ్చినాయి. ఒక పర్సన్కి తాలింపు వేసుకుంటే అది కూడా సరిపోతుందండి. ఈ విధంగా చక్కగా కాయ కూరగాయలు మనకున్న ప్లేస్లో నాలుగైదు మొక్కలు వేసుకున్నా సరే మన ఫ్యామిలీకి సరిపడా ఆర్గానిక్ ఫుడ్ అయితే తినేసేయచ్చు అనే తృప్తి అయితే మనకు ఉంది. ఇంక ఇక్కడ ప్లేస్ అయితే ఎక్కువే ఉందండి, కొంచెం అని కాదు చాలా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా గోంగూర అండి. గోంగూర దగ్గరగా చూపించాను. ఇక్కడైతే సపోటా చెట్టు ఉంది, జామ ఉంది, ఇంకా మేడిపండు అండి. ఫిక్కిది ఇండియా అని అయితే మేము అంటాం. మీరు ఏమంటారు ఏంటనేది ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతాను, కొంచెం కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. అంజూర్ అంటారండి, అది కూడా ఉంది ఆ పేరుకి. అంజూర్ అయితే కరెక్ట్ వర్డ్ అని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, జామ చెట్టు అండి. ఎదురుగా జామ, సపోటా ఇలా మొక్క చెట్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ మామిడి చెట్టు ఉంది, జామ చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, సపోటా ఉంది. చక్కగా దానిమ్మ చెట్లు అయితే ఉన్నాయి, అవి కూడా కాయలు వచ్చి ఉన్నాయండి. ఇదైతే వంగనారు, ఈ చివరైతే వంగనారు చిక్కు గో మామూలు చిక్కుడు ఉంటుంది కదా, అది ఆ రెండు ఈ చివరైతే ఉన్నాయి. ఇక్కడైతే గనక దానిమ్మ చెట్టు, దానిమ్మకాయలు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడైతే గనక పప్ నారింజ చెట్టును ఏదో సంథింగ్ చెప్పారు. మీకు తెలిస్తే కనుక అది కూడా కామెంట్ చేయండి. అన్నయ్య వాళ్ళ గార్డెన్లో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అప్పుడే వాయిస్ ఇద్దాం అనుకున్నాను, కానీ నేను ఏంటంటే ఇంటికి వచ్చా టూ త్రీ డేస్ తర్వాత వాయిస్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇది చూడండి చిక్కుడండి, అది తమ్మకాయలండి. చూస్తున్నారు కదా, దగ్గరగా నేను చూపించాను. చిక్కుడుంది, తమ్మ చెట్టు ఉంది, రెండు రకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇది ఇలా ఉంటే ఏంటంటే వేస్ట్ మనం కిచెన్లో వేస్ట్ వస్తుంది కదా, అది కూడా ఆ మొక్కలకు వేస్తే అది కూడా ఎరువుగా మారిపోయి చక్కగా హెల్తీగా ఉంటుంది అండి మొక్కలైతే కనుక. ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇది మేము ఏంటంటే ఇటలీలో ఉంటాము, ఇది ఇండియాలోనేనండి వీడియో అనేది. ఇటలీలో ఉంటే ఏంటంటే కుండీలు ఎండాకాలం అయితే బయట పెడతాం, చలికాలం రూమ్లో పెడితే పురుగు వస్తుంది కాబట్టి నేను అది ఇంట్రెస్ట్ మాకు అక్కడ చూపించాము. ఇదేనండి ఈ చెట్టు గురించి అడుగుతున్నాను. ఈ కాయల్ని ఏమంటారు మీరు, ఏంటి? చాలా హెల్త్కి మంచిదండి ఇదైతే కనుక. ఇది గార్డెన్లో ఉంటే చక్కగా పండిపోతే ఒక్క కాయ కోసుకొని తింటే చాలా మంచిదండి. కానీ ఇక్కడ తినే సీన్ అయితే లేదండి, అన్నీ ఉడతలమయమైపోతుంది. అవి హెల్తీగా బతుకుతున్నాయి కాబట్టి వాటికి వదిలేద్దామండి, ఇంకెందుకు ఆలస్యం. ఓకేనా? మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. మీకు ఈ మొక్కలన్నిటిలో మీ గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే కాకర చెట్టు అండి, కాకరపాది కూడా ఉందండి. బెండ, కాకర, బెండ చెట్లు చూడండి, చిన్న చెట్లకు కాయలు పడుతున్నాయి. మా గార్డెన్లో చిన్న చెట్లు వేస్తేనండి చిన్న చెట్లకు కాయలు కాయకూడదు అంటున్నారు. మీ మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. చిన్నయండి, మూరున్నాయి, మూర చెట్టుకి కనీసం ఐదు ఆరు కాయలు అయితే ఉన్నాయండి. నా నేను వేసిన దగ్గర కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే అలా కాయకూడదు అది ఇది అంటున్నారు. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కరెక్ట్గా మోరుంటేనే బెండకాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఇదంతా వాళ్ళ గార్డెన్ అండి. దూరంగా ఇవి అయితే చూపించాను. గోంగూర కూడా చాలా ఎక్కువగానే అయితే ఉందండి. ఇంకా ఇదైతే కనుక ఒక్కొక్క మొక్క ఒక్కొక్క చోట వేశారు, పెద్ద ప్లేస్ కాబట్టి. అదే మనం చిన్న ప్లేస్ అయితే చక్కగా అన్నీ దగ్గర దగ్గరగా వేసేసుకోవచ్చు. ఇంకా మీ ఇంట్లో ఏమేమి మొక్కలు పండించుకో ఏమేమి మొక్కలు వేశారు, ఏమేమి కూరగాయలు పండించుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఇదైతే క్యారెట్ అండి. క్యారెట్ కూడా అన్నయ్య వేశారు కాబట్టి ఇది పీగుతున్నారండి. నా కోసం అయితే రెండు క్యారెట్లు తీస్తున్నారు. నాకు క్యారెట్ ఇలా పచ్చి తినడం అయితే ఇష్టం అండి, ఫ్రెష్గా ఉంటే కనుక. లేదు అంటే నాకు కర్రీ అయితే అంత నచ్చదు, సాంబార్ వాటిల్లో వేస్తున్నాను. చూశారు కదా, అన్నయ్య అయితే నా కోసమే ఇవి చేస్తున్నారు. ఓకేనా? మీరు నా పర్సనల్ మెసేజ్ అంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, దానికి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment. Bye bye, thank you. ఉసిరికాయలు, క్యారెట్.